ఆత్మీయ తండ్రులకు, దైవజనులందరికీ నా వందనాలు.
వందనాలు.
కూడి వచ్చిన మాకు మరి ఈ సాక్ష్యాన్ని ప్రభు ఇలా పంచుకోవడానికి కృపనిచ్చినందుకే వందనాలు. మరి సెకీనా సిస్టర్ గారికి, మరి పాస్టర్ గారికి నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏమంటే, మేము కుటుంబంలో ఏ విధంగా రక్షణ పొందామంటే, మరి నేను బాగా అనిల్ బాగా విగ్రహార కుటుంబం మాది. దేవుడు అంటే ఏమిటో నాకు తెలియదు నిజంగా. మరి కుటుంబంలో అందరూ ప్రార్థనకి వెళ్ళేవాళ్ళు, అత్తగారు మామగారు అందరూ ప్రార్థన చేసేవాళ్ళు, మా తోటికోళ్ళు కూడా ప్రార్థన చేసేవాళ్ళు. వెళ్ళంది మాత్రం నేను ఒక్కదాని అనమాట. అయితే కుటుంబంలో మరి ప్రార్థనకు రండి ప్రార్థనకు రండి అంటూ ఉండేవాళ్ళు. ఏంటిలే మీ ప్రార్థనకు వచ్చేదని చెప్పేసి నేను లెక్క చేసి ఉండేదాన్ని కాదు, ప్రార్థనకి వెళ్తూ ఉండేదాన్ని కాదు. మరి ఏదేమైనా కానీ దేవుడి కృప అనేది నమ్ముచున్నాను నిజంగా. మరి ఆయన రక్షణ భాగ్యం ఇచ్చినందుకు మరి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మరి దేవుడు మరి ఇట్టి స్థితి ఇచ్చి మరి ఇట్లా నన్ను సాక్ష్యం చెప్పడానికి నిలబెట్టిన దేవుడికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి గొప్పతనం నా మంచితనం కాదు. మరి దేవుడు మరి నేను ఎలా మరి ప్రార్థనకు రమ్మ ప్రార్థనకు రమ్మ అంటే వచ్చేదాన్ని కాదు. మరి మా పెళ్ళయి 2010లో అయింది. మేము విగ్రహారాధన పెళ్ళి చేసుకున్నాము. అయితే మరి దేవుడు బాగా ఎంతో ఇబ్బంది పడతా ఉండేవాళ్ళము, అదని ఇదని చెప్పేసి ఉంటా ఉన్నాము. తనైతే ఆర్సీఎం చర్చికి వెళ్తూ ఉండేవాడు. అమ్మ ప్రార్థనకు రమ్మాయి ప్రార్థనకు రమ్మాయి అంటూ ఉండేవాడు. నేనేంటి ప్రార్థనకు వచ్చేది అని చెప్పేసి విసుక్కుంటా ఉండేదాన్ని. ఏం చేయాలో తెలియక మరి ఒకరోజు కేసు పెట్టడం జరిగిందనమాట. మరి స్టేషన్ దగ్గరికి వెళ్తే మీరు ఎందుకు మరి ఇలా అమ్మాయిని ఇసుకిస్తున్నావు, ఎవరిష్టం వాళ్ళు కదా అని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత మరి ఎందుకు మరి కేసు పెట్టావంటే, నేను మరి పద్దాక ప్రార్థనకు రమ్మంటున్నాడు అని చెప్పేసి ఇసుకుదల కలిగించి మరి ఎన్నో వాదనలు వచ్చాయన్నమాట కుటుంబ సమస్యలో. ఎందుకు మరి అలా చేస్తున్నారని తర్వాత వెళ్ళిన తర్వాత వాళ్ళు అన్నారు, ఎందుకమ్మా మరి అట్లా ఇబ్బంది పెట్టడం అమ్మాయిని, అమ్మాయికి ఇష్టం వచ్చినట్టు చేసుకొని అని చెప్పేసి అని చెప్పారనమాట. అదే స్థితిలో మరి వెళ్ళటం జరిగింది. చాలా విగ్రహారాధన అనమాట. మా అమ్మకి మరి ఒంటి మీదకి వచ్చి మరి అందరికీ శకునాలు చెప్తా ఉండేదనమాట.
జోసెఫ్ ఇదిగో.
చెప్తా ఉండి మరి అలాంటి స్థితిలో మరి దేవుడు నన్ను రక్షించి ఇలా మరి గొప్ప భాగ్యం ఇచ్చాడు మేము చెప్తున్నాము. మరి 2021లో మరి రక్షణ భాగ్యం తీసుకోవడం జరిగింది. మరి నాగాలంకలో మరి పాస్టర్ గారి దగ్గర మేము రక్షణ తీసుకున్నాం. ఎవరికి ఒకరికి తెలియకుండా ఒకరికి మేము రక్షణ తీసుకున్నాం. మరి రక్షణ తీసుకున్న దాని నుంచి మరి మా దైవజనులు మరి బాలరాజు పాస్టర్ గారి దగ్గరికి మేము అనుదినం మరి నిత్యం వెళ్తూ ఉంటాం. మరి ఆత్మీయతలో ఎంతో బలపరుస్తూ మరి వారు నిత్యం మరి మా కుటుంబం కోసం మా కోసం ప్రార్థన చేస్తూ ఉంటారు. మరి ఏదైనా వచ్చినప్పుడు పిల్లలకి మరి ఎప్పుడన్నా బాగోనప్పుడు మరి పిల్లల పరిస్థితి తీసుకెళ్తా ఉండేవాళ్ళు, వాళ్ళ దగ్గరికి ప్రార్థన చేపిస్తూ ఉండేవాళ్ళు. మరి పాస్టమ్ గారు వచ్చి ధైర్యం చెప్తా ఉండేది. అయినా కానీ అప్పుడు తెలియని స్థితిలో నేను ఏంటోలే అనుకునేదాన్ని, కానీ మరి ఇంత గొప్ప రక్షణ ఉందని చెప్పేసి నేను అనుకునేదాన్ని కాదు. మరి ఏదైనా దేవుడి కృపని మేము నమ్ముచున్నాం. మరి ఇంత భాగ్యం ఇచ్చినందుకు, ఇంత గొప్ప స్థితి ఇచ్చినందుకు దేవుడికి స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మరి అదేవిధంగా ఎందుకు మరి ఒకరోజు బాగా ఇబ్బంది పడిపోయి చచ్చిపోదామన్న స్థితిలో ఉన్నప్పుడు ఎందుకు అనుకున్నప్పుడు మరి దైవజనుల దగ్గరికి వెళ్ళి ఏమైందయ్యా మీ పరిస్థితి అని చెప్పినప్పుడు మరి పాస్టర్ గారు, అయ్యా మీకెందుకు ప్రార్థనకి రండి, మరి మీ స్థితిగతులు మారుతాయి, మరి నన్ను ప్రార్థన చేసుకోండి అని చెప్పేసి అనేవాళ్ళు అనమాట అని చెప్పడం జరిగింది. మరి ఒక రోజు తనే ప్రార్థనకి వెళ్తున్నా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి నేను అడగటం జరిగిందనమాట. నువ్వు ఎందుకు వెళ్తున్నావు అంటే నేను ప్రార్థనకి వెళ్తున్నాను అంటే నువ్వు కూడా వస్తావా అంటే నేను కూడా వస్తానని చెప్పేసి వెళ్ళటం జరిగింది. ఏదేమైనా మరి అదే స్థితిలో అదే సంవత్సరం మరి దేవుడు ఒక గృహం కోసం మరి ఇంట్లో బాగా ఇబ్బంది పడేవాళ్ళు. మరి పిల్లల కోసం మరి మా అత్తమ్మ నేను పద్దాక పోట్లాడుకుంటే ఉండేవాళ్ళం. ప్రద్దాక పిల్లల కోసం ఏదో తగు వస్తానే ఉండేదన్నమాట. మరి ప్రద్దాక ప్రార్థనకి వెళ్ళొచ్చి ఇలా పోట్లాడుకుంటున్నారు, ఇలా జరుగుతుంది ఏంటని చెప్పేసి మేము అనుకుంటా ఉండేవాళ్ళం. మామయ్య అయితే మరి పిల్లల్ని కొడుతున్నారు అని చెప్పేసి మీరు పోండి ఇంట్లో నుంచి ఎప్పుడు పోతారనేవాళ్ళు. అయినా కానీ బాధపడ్డం మళ్ళీ ప్రభువా ఏంటి పరిస్థితి అనుకునేవాళ్ళం. మళ్ళీ ఎందుకో చెప్పేసి ఎక్కడో చోట ఒక స్థలం దొరికితే బాగుండు ప్రభు అని చెప్పేసి మళ్ళీ ప్రార్థన చేసుకునేవాళ్ళం. మళ్ళీ మళ్ళీ సమాధానించుకునేవాళ్ళం. అయినా కానీ దేవుడు ఆయన మంచి గృహాన్ని ఇచ్చాడు.
మాట్లాడకండి, మాట్లాడకండి.
మరి అందరూ మరి ఫోన్ కాన్ఫరెన్స్లో మరి ప్రార్థన చేస్తున్నారు, మాకు తెలియట్లేదు అంటున్నారు కదా. ఎందువల్లంటే మరి 40 లక్షల గృహాన్ని మాకు దేవుడు దయచేశాడు. దానికోసం మీరు మరి అప్పు ఉందని చెప్పేసి ప్రార్థన చేస్తున్నారు కదా, మీరు అందరిని బట్టి మీకు స్తోత్రాలు చెప్తున్నాను. మరి ఇంకా నువ్వు ప్రభా అనుదినం ప్రార్థన ఎదగాలని దేవుడు కృపలో మరి ఇంకా చెప్పాలంటే చాలా సాక్ష్యం ఉంది, నాకు ధైర్యం చాలటం లేదు. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును.
ఆమేన్.
ఆమేన్.